జై శ్రీరామ్. నేను భోగేశ్వర్ శివశక్తి. నిన్నటి నుంచి కూడా కొణిదెల రామ్ చరణ్ అంటే పవర్ స్టార్ మెగాస్టార్ యొక్క తనయుడు రామ్ చరణ్ అయ్యప్ప స్వామి మాలలో ఉండి కడప దర్గాకు వెళుతున్నాను అని చెప్పడంలో నిన్నటి నుంచి కూడా వార్తల్లో విపరీతంగా సర్క్యులేట్ అయింది. ఈరోజు ఆయన అన్న విధంగానే ఆయన మిత్రుడైనటువంటి ఏఆర్ రెహమాన్కి ఇచ్చిన మాట కోసం అతను కడప దర్గాకి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడికి వెళ్ళిన తరువాత అక్కడ ముస్లిం పెద్దల సూచన మేరకు అయ్యప్ప స్వామి మాలలో ఉన్న తను కుంకుమ నుదుటి బొట్టు ఏదైతే ఉందో కుంకుమ బొట్టును తుడిచేసుకుని అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ మసీదులో ఉన్న ఆ దర్గాలో ఉన్నటువంటి ఆ సమాధికి మొక్కడం జరిగింది. అలా మొక్కిన తరువాత ముస్లిం సమాజాన్ని ఉద్దేశించి తను కొన్ని మాటలు కూడా మాట్లాడాడు. ఆ వీడియో కూడా ప్లే చేస్తాము, చూడండి.
సలాం, అందరికి సలాం, అందరికీ నమస్కారం. ఇండియాలో తెలిసిన వారు చాలా మంది ఉన్నారు, అందులో నేను ఒకటి. ఈ దర్గా ఈ వేదికకి, ఈ మిషనరీకి, యూత్ మిషనరీకి నన్ను పిలిచినందుకు बुलाने के लिए बहुत बहुत धन्यवाद।
అయితే ఈ విషయం పైన సోషల్ మీడియాలో తీవ్రమైన దుమారం రేగుతుంది. ఇతను మాల వేసుకుని హిందూ సమాజానికి ఈ దర్గాకి వెళ్ళడం వల్ల ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నాడు, అసలు దీని వెనకాల ఉన్నటువంటి కారణాలు ఏంటి అని నా సోషల్ మీడియాలో అనేక మంది అనేక రకాలుగా అనేక రకాల కామెంట్స్ చేస్తున్నారు. అయితే అవన్నీ వారు చూస్తారా చూడరా అనేది తర్వాత సంగతి, వాళ్ళు అసలు పట్టించుకోని కూడా పట్టించుకోరు. అయితే సాధారణమైనటువంటి జనాలకి తెలియాల్సినటువంటి విషయం ఈ సందర్భంలో రామ్ చరణ్ తేజ ఈ స్టెప్ తీసుకోవడానికి వెనకాల ఉన్నటువంటి అసలు కారణం ఏమై ఉంటుందని చాలామంది ఆలోచిస్తున్నారు. నాకు అనిపించిన కారణం ఒకటి ఉంది, అది చెప్పాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. మన దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ముస్లిం సమాజం మీద పెరుగుతున్నటువంటి వ్యతిరేకతతోనూ, అలాగే కేరళలో వావర్ స్వామి దర్గాన్ని దర్శించేటువంటి భక్తులు తీవ్రంగా తగ్గిపోవడం, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లోని తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి చాలామంది వావర్ స్వామి దర్గా పైన చాలా అవేర్నెస్ కలగజేస్తూ ఇతర రాష్ట్రాల వారికి కూడా వీడియోలు చేసి పంపించడం ఈ మధ్యన చాలా వైరల్గా మారటం, ఇదంతా కూడా ఆ సమాజంలో ఉన్నటువంటి కొందరు గమనించి తిరిగి ఆ వావర్ స్వామి ఆలయం యొక్క ఆదాయం పెంచడం కోసం, అలాగే ఈ సాయిబాబా దేవాలయానికి సంబంధించిన ఆ సాయిబాబా ముస్లిం అని తెలియజేసేటువంటి చాలా వీడియోలు చేయడం, ఆ సాయిబాబా గుడులను కూడా ఎవరు వెళ్లకుండా చేయడం, చాలా చోట్లయితే విగ్రహాలను తీసేసే ప్రయత్నం కూడా చేయడం, ఇవన్నీ చూసిన తర్వాత వీటన్నిటికీ పరిష్కార మార్గంగా అయ్యప్ప స్వామి మాల దీక్షలో ఉన్నటువంటి రామ్ చరణ్ని అక్కడికి తీసుకురావడం ద్వారా ఏదో ఒక కారణం చేత ఎవరో ఒకళ్ళ ద్వారాగా అతనికి అవసరమైతే రామ్ చరణ్ని ఏఆర్ రెహమాన్ని వెళ్ళమని చెప్పాడా, లేకపోతే ఏఆర్ రెహమాన్ చెప్పకుండానే వచ్చాడా, లేకపోతే అతను వంకతో వచ్చాడా, ఇంకా ఏదైనా కారణాలు కాయి ఉండొచ్చు. అయితే ఇది మాత్రం నాకు అనిపిస్తున్న విషయం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలు కించపరచడం అనేది వేరే విషయం పక్కన పెడితే, దాని వెనుకున్నటువంటి ముఖ్యమైన కారణం వావర్ స్వామి భక్తులకి అలాగే సాయిబాబా భక్తుల్ని కూడా ఈ వీళ్ళందరినీ కూడా తిరిగి మళ్ళీ ఆ మార్గంలోనికి తీసుకెళ్లే ప్రయత్నమే ఈ రామ్ చరణ్ చేసినటువంటి ఈ కార్యక్రమం వెనక ఉన్నటువంటి ఉద్దేశం అని నాకు అనిపిస్తుంది. కాబట్టి అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా ఇలాంటివన్నీ కొంచెం గ్రహించి మీరు ముందు చూపుతో మన ధర్మానికి సంబంధించిన విషయాలలో కాకుండా మన వేదాలలో ధర్మంలో మన పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో అవి కాకుండా ఇలాంటి ఫకీర్లని, బందిపోట్లని, దొంగలని వాళ్ళ దర్గాలకి వెళ్ళడం కానీ అలాంటి వాటి దగ్గర జోలికి వెళ్ళడం కానీ మానేస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.